నీకు విషయం చెప్పనా సావిత్రి? గవర్నమెంట్ స్కూల్ టీచర్ల పిల్లలే ఈ స్కూల్లో చదువుతున్నారు. నా పిల్లలు చదవకూడదా?
బాగా చదివే పిల్లలు ఎక్కడైనా చదువుతారు.
అదంతా నాకు తెలీదే. ఈ స్కూలు మంచి స్కూలా లేక ఆ స్కూలు మంచి స్కూలా అన్నది నాకు అనవసరం. నా పిల్లలు ఇంగ్లీష్ మాట్లాడాలి అంతే. విభూతి కరెక్ట్గా ఉందా? పిచ్చిదానా. ప్రశాంతంగా చూడు, నా ఆటను గమనించు.
రండన్నా, కూర్చోండి అన్నా.
తీరా బండి.
బాగుందయ్యా కృష్ణ, చక్కగా వైట్ అండ్ వైట్ లో నా పార్ట్నర్లా హుందాగా ఉన్నావు. ఇప్పుడు నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఇదంతా రోడ్డమ్మా, అందమైన రోడ్లు ఫ్రీగా వేసిస్తా. ఇకపోతే మంచినీళ్లు నలభై అడుగులకే కొబ్బరి నీళ్లలా ఉంటాయి. ఈ పక్కనే చక్కగా గవర్నమెంట్ హాస్పిటల్ రాబోతోంది. పోతే మన ఊరు పొన్నైకల్ ఉంది కదా, పొన్నైకల్లుకి రైల్వే స్టేషన్ వచ్చే అవకాశం ఉంది, వచ్చినా రావచ్చు.
సార్, వస్తే రావచ్చని అబద్ధం చెప్పి అమ్మడం తప్పు కదా?
అది అబద్ధం ఎలా అవుతుందన్నా? వస్తే రావచ్చు అంటున్నారు అంతే.
చేతిలో డబ్బులు లేవని అవకాశాన్ని వదులుకోకండి, వదులుకుంటే మళ్ళీ రాదు. ప్రజలారా మర్చిపోకండి, ఆదమర్చి ఉండకండి, ఇది ఒక అద్భుతమైన అవకాశం.
ఇదిగో దీన్ని బండిలో పెట్టవయ్యా. రావాలి పార్ట్నర్, రండి.
వస్తున్నా సార్. సార్, ఒక అమ్మాయిని బుక్ చేశాను, అది మన టీవీలో అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడానికి. ఆ పేపర్ ఎలా తీసుకురా. పొన్నెకల్లుకి సమీపాన నలభై ఐదు వేలకి అరగ్రౌండ్. ఇవి గట్టిగా నొక్కి చెప్పాలి.
Okay
మన కోసం, మన కుటుంబం కోసం, మన భవిష్యత్తు కోసం నవ్వుతూ మాట్లాడాలి.
okay okay
మీకంతా ఓకే కదా సార్? రండి,
ఓకే
ఇదిగోండి విసురుకోండి.
thanks Krishna.
పిండితే పాలు కారేలాగా ఎంత తెల్లగా ఉన్నారే, ఏం తింటున్నారు మీరు?
రేయ్, పాలకోవ తింటారా? ఊరుకోరా,
ఒక అమ్మాయిని పొగిడితే నీకు గిట్టదుగా.
అనవసరంగా ఎవరిని పొగడకూడదురా.
తీసుకోండి.
అయ్యో, thank you.
జాగ్రత్త, చెయ్యి కాలుద్ది.
రేయ్,
అందుకే ఖాళీ గ్లాస్ తెచ్చాను, చల్లారబెట్టుకుని తాగండి.
నువ్వు వెళ్ళు.
So sweet.
మరీ చల్లార్చకన్నా వేడి తగ్గిపోద్ది.
రేయ్,
మన గుంటూరు జిల్లా పొన్నేకల్లు గ్రామ సమీపంలో స్థలం విలువ కేవలం నలభై ఐదు వేలేనండి. నమ్మలేకపోతున్నారు కదా? నేను నమ్మలేకపోతున్నానండి. ఈ అక్షయ తృతీయ సందర్భంగా రిజిస్ట్రేషన్ ఉచితంగా చేసి పెడుతున్నారండి. ఇంకెందుకు?
రాధాకృష్ణ రావయ్యా, దగ్గరికి రావయ్యా. ఎప్పుడు చూసినా సంకలో బ్యాగ్ ఎందుకయ్యా? రే కృష్ణ, నిన్ను నేను అసలు బొత్తిగా నమ్మలేదు మొదటిసారి నా దగ్గరకు వచ్చినప్పుడు. కానీ నువ్వు గట్టోడివే, సాధించేశావు. నీలాంటి వాడిని నేను ఇంతవరకు నా లైఫ్లో చూడనే లేదు. నువ్వు మంచోడురా, నీలాగ ఎవడో ఉండడురా. నువ్వు చెప్పినట్టుగానే అన్ని ప్లాట్లు అమ్మేసి ఇచ్చేసావు కదా. తెల్లారితే అక్షయ తృతీయ లేదా నా పుట్టినరోజా ఏంటో అర్థం కావడం లేదు, అంత సంతోషంగా ఉన్నాను.
సంతోషంగా ఉండండి సార్.
కొనుక్కున్న ప్రజలందరికీ పత్రాలు రేపే రిజిస్టర్ చేసిస్తున్నాం. అదైపోగానే నెక్స్ట్ ప్రాజెక్ట్. నాతోనే ఉండాలి నువ్వు, నాతోనే. వదిలేసి ఎస్కేప్ అయ్యావో నేను కొట్టేస్తాను, జాగ్రత్త. గ్లాస్ ఖాళీగా ఉందేట్రా, మందేసుకో.
సార్ వద్దు సార్, నాకు అలవాట్లేదు.
ఎంతవరకు ఎప్పుడూ తాగలేదా?
లేదు సార్, చిన్నప్పుడు ఎప్పుడో తాగాను, ఒకటి రెండు సార్లు కళ్ళు తాగాను.
లోకల్లో ఉన్న అన్ని పెద్ద వ్యాపారాలు ఇలా గ్లాసుల్ని గుద్ది గుద్దే మొదలెడుతున్నారు. కలిసి తాకపోతే వ్యాపారం డెవలప్ అవ్వదు. తాగు,
అన్నా, ఆలోచించక తాగనా?
రే
నువ్వు తాగరా రాధాకృష్ణ,
నువ్వు ఓనరే అన్నా.
సార్, అలవాట్లేదు సార్.
తాగు. ఆ తాగి ఓవర్ అయిందనుకో, ఇక్కడే మన రూమ్ ఉంది, నువ్వు పడుకోవచ్చు, తొరలొచ్చు. తాగు.
లేదు సార్, నాకు కొత్త చోటైతే నిద్ర పట్టదు సార్, ఇంటికి వెళ్తాను సార్.
అలాగే ఇంటికి పోవచ్చు, తాగు, ముందు తాగు. Cheers.
అంతే అన్నా.
ఎలా ఉంది మందు?
పార్ట్నర్, ఇంకో రౌండ్ పోయింది పార్ట్నర్.
చూసావా? అది
అన్నా ఇల్లు వచ్చేసిందన్నా. అన్నా మన ఇల్లు వచ్చేసిందన్నా.
నాయిలే కదా, నువ్వే తాగున్నావు, జాగ్రత్త పోరా.
అవునన్నా.
పోరా,
అలాగేనా, జాగ్రత్తగా వెళ్ళానా?
తాగుబోతే తవా. ఏ సావిత్రి, సావిత్రి,
తాగొచ్చారా?
అవును, గొప్పోళ్లతో.
ఏంటి కొత్త అలవాటు? రాను రాను మీ ప్రవర్తనేం బాలేదు.
నా పిల్లల్ని పెద్ద స్కూల్లో చేర్పించబోతున్నా.
నాకిది నచ్చలేదండి.
ఏది నచ్చలేదు? నేను పైకి రావడం నచ్చలేదా?
ఇలా చూడండి, తప్పుగా పైకి రాకూడదు. ఎదుటి వాళ్ళ డబ్బు మనకెందుకండి? ఛీ, నాకు ఈ వాసన నచ్చలేదు.
కోప్పడకే.
పిల్లలు నిద్రపోతున్నారు, వాళ్ళకి తెలిస్తే ఏమనుకుంటారు? బయట అరుగు మీదే కూర్చోండి.
ఏయ్, నేను పెద్ద వ్యాపారవేత్తనే, నాకు మర్యాద ఇవ్వవే. సావిత్రి, ఏయ్!
ఈ రాత్రికి బయటే పడుండండి, అప్పుడే ఇంట్లో వాళ్ళ గొప్పదనం తెలుస్తుంది.
సావిత్రి, ఇంటికి వచ్చే లక్ష్మిని వద్దనకే, తర్వాత బాధపడతావు.
రండి రండి. నమస్కారం. నమస్కారం. కాసేపట్లో మొదలు పెడదాం. నమస్కారం నమస్కారం.
సరే సార్, వీటికి ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ ఇవ్వండి.
ఇదిగోండి సార్. ఉన్నాయి సార్.
అన్నా ఇటు రానా,
రే, ఎక్కడికి వెళ్ళారా? డాక్యుమెంట్స్ అన్ని ఎవరు చెక్ చేస్తారు?
ఇటు రా అన్నా.
సరే వెళ్ళండి, త్వరగా రండి.
సార్ అన్నీ ఉన్నాయి సార్, ఇప్పుడు వస్తాను. వస్తానా? ఏమైపోయారా?
బాత్రూమ్ వస్తుంది, తోడొస్తావా? కారు అక్కడుందన్నా.
ఇక్కడున్న అతను
ఆయన ఎప్పుడో ఖాళీ చేసి వెళ్ళిపోయారే.
ఎప్పుడు వెళ్ళాడు?
రిసెప్షన్లో అడగండి, చెప్తారు.
సార్, రూమ్ నెంబర్ రెండు వందల తొమ్మిదిలో మాధవన్ సార్ అని ఉండాలి.
చెప్పండి సార్. అవునండి, ఆయన మా లాంగ్ టైం కస్టమరే. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకే చెక్అవుట్ చేశారు.
ఎనిమిదింటికి వెళ్ళిపోయారా?
అవును.
బాబు, రియల్ ఎస్టేట్ మాధవనా? మీతో చెప్పకుండా వెళ్ళిపోయారా?
అవును సార్.
ఉదయాన్నే ఊరికి వెళ్ళిపోయారే. పొన్నేకల్లో ఉన్న స్థలాన్ని చిల్లర చిల్లరగా అమ్మకుండా మన తెనాలి రమణకి మొత్తంగా అమ్మేసి వెళ్ళిపోయారే, నీకు తెలీదా? మళ్ళీ వచ్చే నెల వస్తానని చెప్పారు. చాలా సంతోషంగా వెళ్ళారు.
ఇంతలా మోసం చేస్తాడా? నా దగ్గర కారుందనే నాకు ఉద్యోగం ఇచ్చాడన్నా. ఏ పుట్టలో ఏ పావుందో ఎవరికి తెలుసు అన్నా. నువ్వు ఊళ్ళోపలికి వెళ్ళకన్నా, నిన్ను కొట్టి చంపేస్తారు.
ఊరు జనం మొత్తం నన్ను నమ్మి డబ్బులిచ్చారా. వాళ్ళకేం సమాధానం చెప్పాలి?
మనోడు కదా అని నీ మాట అక్కడ ఎవరూ వినిపించుకోరన్నా. ఓ కుమ్ము కుమ్మి పోలీసులకు అప్పగించేస్తారు. పేపర్లో పేరు పడుద్దన్నా, పరువు పోద్దన్నా. నువ్వు తలెత్తుకుని తిరగలేవు. ఊళ్ళోకి వెళ్తే ఒకటి డబ్బుతో వెళ్ళాలి, లేదా ఆ మాధవాన్ని తీసుకువెళ్ళాలి. నువ్వేం దిగులు పడకన్నా. కేరళ కావలంలో వాడి ఇల్లుంది. నేను అక్కడికి వెళ్ళాను కూడా. కళత్తిల్ మాధవన్ అని అడిగితే చెప్పేస్తారు. వాడి ఇంటి పేరు అదేనన్నా.
సావిత్రి, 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 త్వరగా.
ఆ స్థలాలతను మీరు ఏం చేసి తగలడ్డారు? నాలుగు సార్లు పోలీసులు ఇంటికొచ్చి వెళ్లారు.
నేను ఇంట్లో ఉంటే వస్తారు. ఆ చూపేంటే అలా చూడకు, నా బలమంతా పోతుందేమోనని భయం వేస్తోంది.
ఊరోళ్ళందరి దగ్గర తీసుకున్న డబ్బుని ఏం చేశారు?
అర్థం కావట్లేదు.
నాకు తెలుసు. మీరు లాడ్జిలో రూమేసింది, జల్సా చేసింది, ఆ చండాలం మొత్తం నాకు తెలుసు.
తప్పుగా అనుకుంటున్నావు సార్.
ముట్టుకోకండి. మీకు మంచి భార్యగా నిజాయితీగా నేనున్నాను. అడ్డమైన తిరుగుళ్ళు తిరిగొచ్చి నన్ను ముట్టుకోకండి.
ఇప్పుడు ఊళ్ళో వాళ్ళంతా నీ మొగుడు తీసుకున్న డబ్బు తిరిగిచ్చేవే అంటే ఏం చేస్తావే?
ఆ చీపురు కట్ట తిరగేస్తాను. నన్నడిగి డబ్బిచ్చారా ఏంటి? అడుగుతారంట. అడిగేవాడికి చెప్పేవాడు లోకువ.